హలో అండి, ఈవిడ మా అత్తయ్య గారండి. ఇంటి పని వంట పనిలో వద్దు అన్నా కానీ చేదోడు వాదోడుగా మాకు తోడుగా ఉంటూనే ఫ్రీ టైంలో ఇలా మొబైల్ పట్టుకుంటారండి. ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? చూడండి, తను శ్రీరామ అంటూ రాస్తూ ఉంటారండి. మామూలుగా మేము బుక్ ఇస్తూ ఉంటాం, కానీ బుక్కులో కంటే ఆమె ఎక్కువగా ఇలా మొబైల్లో రాయడానికి ఇష్టపడుతుందండి. ఎందుకంటే మొబైల్లో ఆ రోజు ఎంతవరకు రాసాము, తర్వాత ఇప్పటివరకు ఎన్ని రాసాము, ఇంకా ఎంతమంది ఎన్నిసార్లు రామనామం రాశారు అనేది క్లియర్గా ఉంటుంది. కాబట్టి తను ఇలా మొబైల్లో రాయడానికే ఇష్టపడుతుంది. మరి మారుతున్న కాలానికి అనుగుణంగా మా అత్తయ్య గారు కూడా ఇలా మొబైల్ పట్టుకొని చాలా చక్కగా శ్రీరామ అంటూ రాస్తూ ఉంటారండి. ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది రోజున మా అత్తయ్య గారు రాస్తున్న శ్రీరామనామం గురించి మీ అందరికీ తెలియచేయాలి అనిపించింది.
ఇట్లా మొత్తం రోజు ఎన్ని రాస్తారు అత్తమ్మ?
Thank you.
ఓ నాలుగైదు వందల సార్లు రాస్తారా?
రోజు ఐదు వందలు. ఇక ఇవాళ అరవై అరవై ఆరే రాసిన.
రోజు ఐదు వందలా? రోజు ఐదు వందలా?
ఇగో ఇగో అందరు కలిపి రాసినవి నావి పోతాయి అన్నమాట, ఇండ్లకు పోతాయి కొన్ని.
అవునా?
ఇగో ఒక కోటి తొంభై ఎనిమిది లక్షల యాభై యాభై ఐదు వేల తొమ్మిది వందలు అందరు కలిపినవి రాసినవి.
అందరు కలిపి రాసినాయా?
మళ్ళీ నేను ఒక్కదాన్ని రాసినవి రెండు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది.
నాలుగు వందల డెబ్బై తొమ్మిది. మీరు ఒక్కరు రాసినాయా అవి?
నేను ఒక్కటి రాసిన.